పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ. ఇప్పుడు వినాయక చవితి అనండి, గణేష్ ఫెస్టివల్ అనండి, దీనికి సంబంధించి మనం అన్ని యాంగిల్స్లో ఆ వీడియోస్ తీసే ప్రయత్నం అయితే చేసాం. అనుకూలంగా, వ్యతిరేకంగా, న్యూట్రల్గా, ఇంఫర్మేటిక్గా, అన్ని విధాలుగా ఆ అంశానికి సంబంధించి దాన్ని అయితే తీసాము. ఇప్పుడు ఇది వినాయక చవితికి పూజలకు సంబంధించి ఏమేమి ఆకులు పెడతారు అనేది మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నమే ఈ వీడియోగా భావించండి అనేది తెలియజేసుకుంటా ఉన్నాను సోదరులారా, సోదరిమణులారా. మొత్తం 21 ఆకులు ఇందులో ప్రధానంగా ఉంటాయి. సో ఆకుల్ని మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. 1 మామిడాకు, 2 మారేడాకు, 3 తులసి దళాలు అంటే తులసి ఆకులు, 4 జిల్లేడాకులు, 5 ఉత్తరేణి ఆకులు, ఆరోది దానిమ్మ ఆకులు, దానిమ్మ చెట్టుకు సంబంధించి, ఏడోది రావి చెట్టు ఆకులు, ఎనిమిదోది జమ్మి చెట్టు ఆకులు, తొమ్మిదోది మునగాకులు, మునగ చెట్టుకు సంబంధించినవి. ఇక 10వది మరువం ఆకులు, 11వది వావిలాకులు. సో ప్రెగ్నెన్సీ లేడీస్ డెలివరీ అయ్యి స్నానం చేయించుతారు. అంటే 11వ రోజు ఎన్నో రోజు చేయించుతారు. అప్పుడు వావిలాకులు వాడతారు. సో ఆరోగ్యరీత్యా అది మంచిదనేది. సో ఈ ఆకులన్నీ కూడా ఆక్సిజన్, ఆయుర్వేదిక్ కలగలిపినటువంటి మొక్కలే. మన పూర్వీకులు అది సంవత్సరాల తరబడి, దశాబ్దాలుగా, శతాబ్దాలుగా దాన్ని ఆచరిస్తూ ఉన్నారు. సో దానికి సంబంధించింది. ఇక మద్ది చెట్టు ఆకు 12వది, 13వది గన్నేరాకులు, 14వది ఉమ్మెంతాకులు, 15వది గరిక, 16వది తీగ గరిక, 17వది జాజిపత్రి అంటే ఆకులు ఇవి. ఇక 18వది దేవదారాకులు, 19వది విష్ణుక్రాంత ఆకులు. అదేవిధంగా 20వది రేస చెట్టు, 21వది మాచిపత్రి. సో వినాయక చవితిలో ఈ 21 ఆకుల్ని వాడతారు. సో కొమ్మల్ని కాదు, చాలామంది కొమ్మలు ఇరసుకొచ్చి పెడతా ఉన్నారు. ఆకులు అనేది ఆచారం. సో ఇది పరిస్థితి. వీటితో పూజ చేయటం వల్ల ఎంత ఉపయోగాలు ఉంటాయని ఆయుర్వేదిక పరంగా, ఆరోగ్యపరంగా, ఆయుష్ పరంగా ఈ ఎటు చూసినా కూడా భక్తితో ధ్యానం చేసినప్పుడు మనసంతా ఏకాగ్రత ఉంటుంది. ఈ ఆకులన్నీ కూడా ఆయుర్వేదిక్ లేకపోతే ఆక్సిజన్ ఇచ్చాయి, ప్రకృతి పర్యావరణాన్ని పరిరక్షించేవి మనకి ఇక్కడ కనపడుతున్నాయని, దీనివల్ల ఉపయోగం ఉండదని చెప్పేసి ఇది ఉన్నది. చిన్న చిరు వ్యాపారులు ఇవన్నీ కలెక్ట్ చేసి కూడా అమ్ముతుంటారు కొన్ని సిటీస్లో, కొన్ని సెంటర్స్లో మనం చూస్తూ ఉంటాం. సో అందుకోసం ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉన్నది. సో ఒక్కొక్క ఆకు ఒక్కొక్క సాంప్రదాయబద్ధంగా ఒక ప్రత్యేకత ఉన్నది. అవి ఇష్టం వచ్చినట్టు వాడకుండా మంచిగా వాడాలి. ఒక్కొక్క ఆకు పేరు చెప్పి పువ్వును కలిపి సాంప్రదాయబద్ధంగా పూజ చేసి ఆ మహాగణపతి, ఆ వినాయకుడి యొక్క ఆశీస్సులు పొందాలని చెప్పేసి ఆ విధంగా తెలియజేసుకుంటూ, పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయడం తెలియజేస్తూ, నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై బోలో గణేష్ మహారాజ్కి జై.